సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి దైవ వికలాంగులకు దైవ సమానులు కృష్ణమాదిగ గారికి, అదేవిధంగా స్టేజి పైన ఉన్నటువంటి వికలాంగుల పెద్దలందరికీ మరియు స్టేజి కింద ఉన్నటువంటి వికలాంగ మిత్రులకు, మిత్రురాళ్ళకు అందరికీ నా శుభాకాంక్షలు. మనము రాబోయే 3 నెలల లోపు ఇక్కడ స్థానిక సంస్థల ఎలక్షన్లను చూడబోతున్నాం. కోర్టు తీర్పు కూడా ఉంది మొన్న, 3 నెలల లోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలి. మనకున్న టైము దాదాపు నెల 15 రోజులు. అంటే నోటిఫికేషన్ వచ్చేసరికి మనం ఖచ్చితంగా ఈ గవర్నమెంట్కు వికలాంగులు అంటే ఏంటి, వృద్ధులు అంటే ఏంటి, వితంతువులు అంటే ఏంటి అనేది తెలిసి రావాలి. దానివల్ల మన పెన్షన్లు పెరగాలి. దీనికి మనం చేయవలసింది రాష్ట్ర స్థాయిలో భారీ బహిరంగ సభను 2007లో జరిగినటువంటి 5 లక్షల మందితోటి జరిగినటువంటి బహిరంగ సభ కంటే దాన్ని మించి జరిగేలాగా మనం అందరం ప్రయత్నం చేయాలని నేను కోరుతున్నాను. ఎందుకు నేను చెప్తున్నానంటే ఈ మాట, 2007లో ప్రజలలో అవేర్నెస్ కల్పించడానికి చాలా శ్రమించారు అన్నగారు. అన్నగారి అడుగులో అడుగు వేసి మేము నడిచాము. 5-6 లక్షల మందిని హైదరాబాద్ తరలించాము. దాంతో పెన్షన్లు పెరిగాయి. కానీ 2014 తర్వాత వికలాంగుల సమాజంలో కానివ్వండి, వృద్ధుల సమాజంలో కానివ్వండి, పెన్షన్దారులు సమాజంలో ఒక నిర్లిప్తత, నిర్లక్ష్యం అనేది వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే అప్పుడు కేసీఆర్ గారు వికలాంగుల పెన్షన్ 1500కు పెంచారు, వృద్ధుల వితంతువుల పెన్షన్ 1000 రూపాయలకు పెంచారు. ఆ తర్వాత 2019లో అవి 3000 అయ్యాయి, 2000 అయ్యాయి. అంటే కృష్ణమాదిగ గారు వేసిన పునాదుల మీద అవి పెరుగుతూనే పోతాయి. మళ్ళీ మనం ఉద్యమం చేయవలసిన అవసరము లేదు అని చెప్పేసి వికలాంగుల సమాజం, ఇతర పెన్షన్దారులు భావించారు. కానీ వాళ్ళకు 2004లో తెలిసి వచ్చింది. అప్పుడప్పుడు రేవంత్ రెడ్డి లాంటి నాయకులు కూడా వస్తారు, ఇచ్చిన మాట తప్పుతారు అని. అప్పుడు మళ్ళీ కృష్ణమాదిగ గారు గుర్తొచ్చారు. నేను యూట్యూబ్ ఛానల్లో రన్ చేస్తున్నాను. సోషల్, ఇప్పుడు సమాజానికి సంబంధించినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాను. ఇప్పుడు ప్రజలల్లో ఏముంది, ఎలాంటి ఆలోచన ఉంది అనేది కొద్దిగా నేను పసిగట్టగలుగుతాను. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను ఇచ్చింది. ఏ గ్యారంటీ మీద నమ్మకం పెట్టుకున్నటువంటి ప్రజలు ఆసరా పెన్షన్ల పెంపు పైన ఎక్కువగా నమ్మకం పెట్టుకున్నారు. అవి పెరుగుతాయి, ఎప్పుడు పెరుగుతాయి అని ఆలోచిస్తున్నారు. ఇక్కడ రైతు భరోసా మీద ఎక్కువ ఆశలు పెట్టుకోలేదు, గ్యాస్ బండ మీద ఎక్కువ ఆశలు పెట్టుకోలేదు. ఇక్కడ నిరుద్యోగ భృతి మీద, ఇక్కడ మహిళలకి ఇస్తానన్నటువంటి మహాలక్ష్మి 2500 దేని మీద కూడా ఆలోచిస్తలేరు ప్రజలు.
పెన్షన్ల పెంపు పైనే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. పెన్షన్లు ఎప్పుడు పెరుగుతాయి, వృద్ధుల వితంతుల పెన్షన్ 3,000కు 4,000కు ఎప్పుడు పెంచుతారు, వికలాంగుల పెన్షన్ 6,000కు ఎప్పుడు పెంచుతారని గ్రామాలలో ఇదే ట్రెండింగ్గా ఉంది. ఏ సంక్షేమ పథకం మీద ఇంతగా ఆలోచించలేదు. ఈ అవకాశం మనకు కొట్టొచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. దీనిని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు అన్నగారు చెప్పారు, టోటల్గా తెలంగాణలో 45,20,000 పెన్షన్లు ఉన్నాయి. అందులో 16,85,000 పెన్షన్లు వృద్ధుల పెన్షన్లే ఉన్నాయి. అంటే వృద్ధులు రాగలుగుతారా అని కొంతమంది ఆలోచన చేస్తారు. వృద్ధులలో 25 లక్షల మంది 60 నుంచి 65 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళే ఉన్నారు. ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, కేసీఆర్ గారు 2022 ఆగస్టులో 57 సంవత్సరాలు ఉన్న వాళ్లకు 10 లక్షల పెన్షన్లు ఇచ్చారు. ఆ 10 లక్షల మందికి ఇప్పుడు 60 సంవత్సరాలు వచ్చినాయి. ఇంకొక 5 లక్షల మంది 65 సంవత్సరాల లోపు వాళ్ళే ఉన్నారు. ఈ 15 లక్షల మంది మనకు హైదరాబాద్ రావడానికి వాళ్లకు వెసులుబాటు అవుతుంది, వాళ్ళు రాగలుగుతారు. ఇక 70-80 ఏళ్ళు ఉన్న వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడతారు. మొత్తానికి ఈ 15 లక్షల మందిని మాత్రం మనం కదిలించగలుగుతాము. కదిలించాలంటే వాళ్ళలో అవేర్నెస్ తీసుకురావాలి, వాళ్ళ విషయం చెప్పాలి. ఆ తర్వాత వితంతువులు బాగా మోటివేట్ అయ్యి ఉన్నారు. వాళ్ళు భర్త చనిపోయి పిల్లల్ని సాదుకోలేక, చదివించలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. సార్ పెన్షన్లు ఎప్పుడు పెరుగుతాయి, కృష్ణమాదిగ గారి ఉద్యమాన్ని ఎప్పుడు మొదలు పెడతారు, మేము ఎల్లవేళలా అన్నగారికి సపోర్ట్గా ఉంటామని వాళ్ళ నుంచి మనకు మెసేజ్లు వస్తున్నాయి. ఖచ్చితంగా మనకు గణనీయంగా సపోర్ట్ చేసే ఒక వర్గం ఏదైతే ఉందో అది వితంతువుల వర్గమే. వాళ్ళు ఖచ్చితంగా మనకు సపోర్ట్ చేస్తారు. వితంతువులలో 15,45,000 మంది ఉన్నారు. వీళ్ళ మనసులో మనం ఈ పెన్షన్ పెరుగుదలకు సంబంధించిన మెసేజ్ పెట్టినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు మనకు సహకారం చేస్తారు, వాళ్ళు రాగలుగుతారు. ఆ తర్వాత మనకు వికలాంగులు ఎంతమంది ఉన్నారు? 5,16,000 మంది ఉన్నారు. దీంట్లో టోటల్ disability వాళ్ళు ఇప్పుడు మన మిత్రులు చెప్పినట్టు రావడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది. 100% వైకల్యం ఉన్న వాళ్ళు, వాళ్లకు మనం ట్రావెలింగ్ సౌకర్యం కల్పించాలి. కానీ ఇక్కడ మనకు 40% నుంచి 80% వరకు ఎక్కువ సంఖ్యలో వికలాంగులు ఉన్నారు. వీళ్ళు ఖచ్చితంగా రాగలుగుతారు, కానీ వాళ్ళు సరైనటువంటి మనసు పెట్టాలి. ఎవడు కొట్లాడిన పెన్షన్లు పెరుగుతాయి లేవా అనే వాళ్ళు లేరా మన దాంట్లో? అది తప్పు. చాలా మందిని చూశాను నేను, కృష్ణమాదిగ కొట్లాడతారు, వాళ్ళు విహెచ్పిఎస్ వాళ్ళు కొట్లాడతారు, మాకు పెరుగుతాయి. అది కాదు, అందరం కొట్లాడాలి. 6 లక్షల మందిని అన్నమ్మటి నడిస్తే ఏ విధంగా పెన్షన్లు పెరిగాయో, ఇప్పుడు 10 లక్షల మంది అన్నమ్మటి నడిస్తే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు రేవంత్ రెడ్డికి తెలిసి వచ్చేలాగా మనం చేయాలి. రానున్నది స్థానిక సంస్థల ఎన్నికల సమరం. చాలా మంది అడుగుతున్నారు, పెన్షన్లు పెంచడన్న వీడు, కాంగ్రెస్ పార్టీ పెన్షన్లు వేరు, వీడు పెంచే ఆలోచన లేదు, ఒక్కసారి కూడా దాని మీద రివ్యూ చేస్తలేడు, ఆలోచన చేస్తలేడు, ఒక్క మాట అయినా మాట్లాడతలేరు పెన్షన్ల పెంపు గురించి. మేము స్థానిక సంస్థల ఎన్నికల్లో మా తడాకా ఏందో చూపిస్తాం, మేమంటే ఏందో చూపిస్తాం, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తాం అని ప్రజల నుంచి వస్తున్నటువంటి ఒక మాట. దీనిని మనం అవకాశంగా తీసుకుందాం. పెన్షన్ల పెంపు జరగాలి అంటే, గవర్నమెంట్ మెడలు వంచాలి అంటే మనం ఖచ్చితంగా కృష్ణమాదిగ గారి వెంట నడవాలి, చలో హైదరాబాద్కు వెళ్ళాలి, మనం అంటే ఏందో చూపియాలి అని చెప్పేసి చాలా మంది పెన్షన్దారులలో ఉంది. వాళ్ళలో అవేర్నెస్ కల్పించడం. ఎక్కువ మాట్లాడను, చాలా మంది ఉన్నారు, అన్నగారి సందేశం ఇవ్వాలి కాబట్టి. ఒకటే అన్న, మనం 2007లో జరిపినట్టే హైదరాబాద్లో భారీ బహిరంగ సభను నిర్వహిద్దాం. ఈలోపు మండల స్థాయిలో చాలా విహెచ్పిఎస్ కమిటీలు వీక్ అయి ఉన్నాయి. నల్గొండ జిల్లాలో మాత్రం చాలా గట్టిగా ఉంది. నేను మొన్న అన్నగారి సన్మానానికి చూశాను. నేను ప్రజెంట్ అధ్యక్షుడు ఒక బస్సును తీసుకొస్తే నేనేం తక్కువ తిన్నానని మాజీ అధ్యక్షుడు ఒక బస్సును తీసుకొచ్చి, that is spirit. అంటే ఆ విధంగా అన్ని జిల్లాల్లో ఉండాలి. చాలా జిల్లాల్లో మండల కమిటీలు లేవు, నిర్వీర్యమైపోయాయి. మండల కమిటీలను పునరుద్ధరించే టైము మనకు తక్కువగా ఉంది కాబట్టి ఫస్ట్ మండల స్థాయిలో మీటింగులు పెట్టియండి. జిల్లా స్థాయి నాయకత్వం మండల స్థాయిలో మీటింగ్ పెట్టించిన తర్వాత జిల్లా సమావేశానికి అన్నగారు వస్తారు అని చెప్పేసి ప్రచారం చేయండి. ప్రచారం చేయడం కాదు, అన్నగారు వస్తారు కూడా. ప్రతి జిల్లాలో మండల స్థాయిలో మీటింగ్లు జరిగి ప్రజలలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు వీళ్ళందరిలో అవేర్నెస్ కల్పించాలి. మండల స్థాయిలో అన్నగారు డేట్ ఇచ్చినప్పుడు పలానాడు జిల్లా కమిటీలో జిల్లా స్థాయి మీటింగ్ ఉంది, అన్నగారు వస్తున్నారని చెప్పేసి జిల్లాకు తరలించాలి. అన్నగారి ఉపన్యాసం విని హైదరాబాద్కు తప్పకుండా తరలి వస్తారు. ఈ విధంగా మండల స్థాయిలో విహెచ్పిఎస్ కానీ ఇతర సంఘాలు కానివ్వండి సమావేశాలు ఏర్పాటు చేయండి. ఆ తర్వాత జిల్లా సమావేశాన్ని ఏర్పాటు చేయండి. ఆ జిల్లా సమావేశం తర్వాత రాష్ట్ర స్థాయికి మనం ఇచ్చినటువంటి టైం ప్రకారము కదిలి రమ్మని చెప్తే దాదాపు పెన్షన్దారులందరిలో అవేర్నెస్ కలుగుతుంది, మనం అనుకున్నది సక్సెస్ అవుతుంది, భారీ బహిరంగ సభను మనం నిర్వహించగలుగుతాం. ఇది నేను చెప్పదలుచుకుంది. ఓకే, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.